అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కి స్వాగతం. భేతాళ కథలలోని రెండవ కథ ఎవరు గొప్ప? విక్రమార్క, పూర్వం మల్లికాపురమనే నగరం ఉండేది. దాన్ని శకటశృంగుడనే రాజు పరిపాలించేవాడు. అతని వద్ద కార్పటకుడనే సేవకుడుండేవాడు. కార్పకుడు అత్యంత విశ్వాసపాత్రుడైన సేవకుడు. అతను రాజునొక్క నిమిషమైనా విడిచిపెట్టేవాడు కాదు. రాజుని కంటికి రెప్పలా కాపాడుకునేవాడు. ఒకనాడు రాజు వేటకు బయలుదేరాడు. రాజుతో పాటు పరివారం కూడా బయలుదేరింది. రాజు అరణ్యంలో అనేక జంతువులను వేటాడాడు. అంతలో అతనికి ఒక అడవి పంది కనిపించింది. దాన్ని ఎలాగైనా వేటాడాలనుకుని వెంటపడ్డాడు రాజు. ఆ అడవి పంది మహా టక్కరిది. రాజుకి కనపడినట్లే కనబడుతూ దొరకకుండా చాలా దూరం తీసుకుపోయింది. కార్పాటకుడు మాత్రం అతి కష్టం మీద ప్రభువును అనుసరిస్తున్నాడు. అడవిలో చాలా దూరం రాజుని తన వెంట పరిగెత్తించి అడవి పంది మరి అతనికి కనపడకుండా పోయింది. రాజు అక్కడ ఆగిపోవలసి వచ్చింది. అది నిర్మానుష్యమైన ప్రదేశం. కనుచూపు మేర మానవుడన్నవాడు కనిపించడం లేదు. రాజేమో చాలా అలసిపోయి ఉన్నాడు. అతనికి ఎంతో దాహంగా ఉంది. ఉస్సు ఉస్సు అంటూ ఓ చెట్టు కింద కూర్చుండిపోయాడు. ఏం చేయాలో తోచక సరిగ్గా అప్పుడు కార్పాటకుడు అతని ఎదుట దేవుడిలాగా ప్రత్యక్షమయ్యాడు. ఊరికే ప్రత్యక్షం కావడమే కాక రెండు ఉసిరికాయలను అందించాడు. రాజు ఆత్రంగా వాటిని తిన్నాడు. అతని దాహం తీరింది. శరీరంలో కొంచెం శక్తి ఉత్సాహము చేరాయి. సేవకుడైన కార్పాటకుడి భక్తి విశ్వాసాలకు అతను ఎంతో సంతోషించాడు. అడవి పంది మరి కనపడదని తేల్చుకొని తన పట్నానికి బయలుదేరిపోయాడు. కొన్నాళ్ళు గడిచాయి. ఒకరోజు శకటశృంగ మహారాజు కార్పాటకుడిని తన దగ్గరగా పిలిచాడు. కార్పాటక, నువ్వు స్వామి భక్తి పరాయణుడివి. అందుచేత నా మనసులోని కోరికను నీకే చెబుతున్నాను. నువ్వే నా కోరికను సాధించగలిగే సమర్థుడివి. అందుకని నిన్నే ఈ పనికి నియమిస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆజ్ఞాపించండి అన్నాడు కార్పాటకుడు వినయ విధేయతలతో. సింహళ దేశాధిపతి కుమార్తె చాలా అందమైనదని, విద్యాధికురాలని విన్నాను. అలా వినినప్పటి నుంచి ఆమెను వివాహమాడాలని ఉవ్విళ్ళూరుతున్నాను. నువ్వు ఆ రాజు వద్దకు వెళ్ళి ఆమెను నాకిచ్చి పరిణయం చేసేటట్టు మాట్లాడి ఒప్పించాలి. వెళ్ళు, కార్యం సఫలం చేసుకునిరా అని అతన్ని పంపాడు. కార్పాటకుడు ఒక వర్తకుని ఓడ సింహళం వెళ్తుంటే దానినెక్కాడు. మధ్యతోవలో పెద్ద తుఫాను వచ్చింది. కార్పాకుడు ఎక్కిన ఓడ పగిలిపోయి నీటిలో మునిగిపోయింది. ప్రయాణికులందరూ సముద్రం పాలయ్యారు. కానీ కార్పాటకుడికి మాత్రం ఒక కొయ్య దొరికింది. దాని సాయంతో నీళ్ళల్లో కొట్టుకురాసాగాడు. కొంతసేపలా కొయ్యతో ప్రయాణం చేశాక నీటిలో ఒక తీగ కనిపించింది. అతడు దాన్ని పట్టుకున్నాడు. అది అతన్ని నీటి లోపలికి, సముద్రం లోపలికి అడుక్కు లాక్కుపోయింది. నాగలోకానికి చేర్చి వదిలింది. అక్కడికి ఎదురుగా ఒక దేవాలయం ఉన్నది. అతను నీటిలో మునిగి రావడం వలన కలిగిన శ్రమను తీర్చుకున్న దేవాలయంలో విశ్రమించాడు. ఆ దేవాలయానికి ప్రతిరోజు చాలామంది నాగకన్యలు వస్తారు. దైవ పూజ చేస్తారు. నాట్యాలు అభినయిస్తారు. వీణ వాయిస్తూ శృతిబద్ధంగా పాటలు పాడతారు. అలాగే ఆవేళ కూడా కొందరు నాగకన్యలు వచ్చి సంగీతం పాడుతుందే ఆ శబ్ద ఆ శబ్దాలకి కార్పాకుడు కార్పాటకుడికి మెలకువ వచ్చింది. కళ్ళు పెద్దవి చేసుకుని వారిని చూశాడు. వారిలో ఒక నాగకన్యపై అతని మనసు పడ్డాడు. ఆమె చాలా అందంగా ఉంది. ఆమె చెలికత్తె ద్వారా తన కోర్కెను తెలిపాడు. ఆ బాటసారి నీ మీద మనసు పడ్డాడట. నీపై మోహంతో మైమరచిపోతున్నాడట అని విన్నవించుకుంది. ఏడిచాడు. వాడి మొహానికి మనసుకి నేనే దొరికానా? వాడికి బుద్ధి చెప్పాలి. ఎలాగైనా వాడిని పరాభవించి తీరాలి అని నిశ్చయించుకొని అతని వద్దకు నడిచింది. నువ్వంటే నాకిష్టమే. కానీ నేను నీ కోరిక తీర్చాలంటే మా దేశ ఆచారం ప్రకారం ముందు నువ్వు ఆ నీటి గుంటలో మునిగి స్నానం చేయాలి అంది. అదెంత పని అనుకున్నాడు కార్పాటకుడు. క్షణం ఆలస్యం చేయకుండా ఆ నీటి గుంటలోకి ఉరికాడు. అంతే, ఆ నాగకన్య మహిమ వల్ల కాబోలు అతను నీటిలో మునిగి ఉందే తడవుగా ఆ ప్రభువు పాలి తన ప్రభువు పాలించే మాలికాపురంలోని ఒక కోనేటిలో తేలాడు. అతని ఆశ్చర్యానికి మేరలేదు. వెంటనే ప్రభువును చేరుకొని జరిగిందంతా అతనికి తెలియపరిచాడు. రాజు చాలా ఆశ్చర్యపడి నువ్వు చూసిన స్త్రీని నాకు చూపించమని అడిగాడు. అప్పుడు కార్పాటకుడు తాను మునుపు వెళ్ళిన మార్గంలో రాజును తీసుకుని వెళ్ళి నాగలోకమందలి దేవాలయం చేర్చి ఆ నాగకన్యలను చూపించాడు. కార్పాటకుడు అంతకు ముందు మోహించిన నాగకన్య నిజంగానే అత్యద్భుత సౌందర్యంతో వెలిగిపోతూ ఉంది. మిగిలిన వారి మధ్య ఆమె చుక్కల్లో చంద్రుడిలాగే ఉంది. ఆమె రాజును చూసినదే తడవుగా అతని మీద మోహం చెంది అతని ముందుకు వచ్చి, రారాజా, నీకేది కావాలంటే అది ఇవ్వగలను. దయుంచి నా కోరిక తీర్చు. నీపై మోహంతో నేను తాళలేకపోతున్నాను అంటూ వేడుకుంది. ఆమె మాటలకు రాజు, ఓ సుందరి, ఇతను నా కొడుకు వయసులో ఉన్నాడు. నాకంటే అన్ని విధాలా గొప్పవాడు. ముందు అతని కోరిక తీర్చి సుఖాల్లో తేల్చు అన్నాడు కార్పాటకుడిని చూపుతూ. రాజే అలా అన్నాక చేయగలిగిందేమీ కనిపించక నాగకన్య కార్పాటకుడిని అంగీకరించింది. రాజు వారిద్దరిని ఒకచోట చేర్చి, కార్పాటక, ఆ వేళ నేను అరణ్యంలో అతి దాహంతో బాధపడుతుండగా నువ్వు నాకిచ్చిన రెండు ఉసిరి పళ్ళలోనూ ఒకదానికి ఈ నాగకన్యను నీకు జతకూర్చుటతో సరిపోయినది. ఇంకొక పండుకు మాత్రమే నేను రుణపడి ఉన్నాను అని మునుపు కార్పాటకుడు మునిగిన నీటిగుంటలో తాను మునిగి తన నగరమును తేలాడు. కార్పాటకుడు నాగలోకంలో సౌందర్యవతితో హాయిగా సుఖిస్తూ గడపసాగాడు. రాజా, వీరిద్దరిలో ఎవరు చేసిన ఉపకారం గొప్పదో నిర్ణయించి చెప్పు. సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో అంటూ హెచ్చరించాడు భేతాళుడు. విక్రమార్కుడికి ఇదేమీ అంత జటిలమైన ప్రశ్నలా అనిపించలేదు. భేతాళ, శకటశృంగుడు రాజు. కార్పాటకుడు అతని వద్ద సేవకుడు. సేవకుడు స్వామి భక్తిని ప్రదర్శించడం అతని విధే తప్ప అదనపు గొప్పదనమేమీ కాదు. కనుక అరణ్యంలో దాహంతో ఉన్న రాజుకు కార్పాటకుడు ఉసిరి పండ్లనిచ్చుటలో విద్యుత్ ధర్మమే గోచరిస్తుంది. కానీ రాజు భృత్యుడు చేసిన మేలును మరవకపోవడము, ఆ మేలును రుణంగా భావించి ప్రత్యుపకారం చేసి తీర్చుకొనడము అతని చిత్తశుద్ధికి, విశాల హృదయాన్ని, సమభావాన్ని తెలియతున్నాయి తెలియజేస్తున్నాయి. అందుచేత కార్పాటకుడు చేసిన ఉపకారం కంటే శకటశృంగ మహారాజు చేసిన ప్రత్యుపకారమే ఎంతో గొప్పది అని చెప్పాడు. నిజమే అని అంగీకరించాడు భేతాళుడు. విక్రమార్కుని మౌనానికి భంగం కలగడంతో మళ్ళీ భేతాళుడు మర్రి చెట్టుకు వేలాడసాగాడు.